వెనిజులా ప్రెసిడెంట్ NicolasMaduro ఇతన్ని అరెస్ట్ చేయాలని, కూలద్రోయాలని అమెరికా చేస్తున్న ప్రయత్నాలు అంతా ఇంత కాదు. ఏ క్షణమైనా వెనిజులా పైన ట్రంప్ యుద్ధం ప్రకటించవచ్చు అనే రీతిలో వెనిజులా చుట్టూ ఉన్న సముద్ర జలాలలో భారీగా అమెరికా సేనలు మోహరించున్నాయి. వెనిజులా పెద్ద ఎత్తున డ్రగ్ ట్రాఫికింగ్ చేస్తుందని ఆరోపిస్తూ వెనిజులాను అన్ని వైపుల నుంచి వార్షిప్స్, వార్ ప్లేన్స్తో చుట్టుముట్టారు. కానీ వాస్తవంగా డ్రగ్ మినేస్ ఆపడం కాదు, అమెరికాకు వస్తున్న డ్రగ్స్లో కొలంబియా లాంటి దేశాల నుంచి ఎక్కువగా వస్తాయి. కానీ వెనిజులాలో తమ వ్యతిరేక ప్రభుత్వం ఉంది కనుక NicolasMaduro ప్రభుత్వాన్ని పడగొట్టాలన్నది ట్రంప్ ఆలోచన. పైకి చెప్తున్నది డ్రగ్ మాఫియా అని చెప్తున్నారు, అలాగే ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాస్తున్నాడని చెప్తున్నారు. ప్రజాస్వామిక హక్కుల్ని కాలరాయడమే కారణమైతే Pakistan, Saudi Arabia, United Arab Emirates, Jordan, Morocco, Bahrain ఇలా చాలా దేశాలు ఉన్నాయి అమెరికా ప్రభుత్వాలు కూలగొట్టాల్సిన దేశాలు. మరి అక్కడ ఏమీ చేయడం లేదే, వాళ్ళతో బాగా ఫ్రెండ్షిప్తో ఉన్నది అమెరికా. అందువల్ల అసలు లక్ష్యం అది కాదు. అసలు లక్ష్యం వెనిజులా మినరల్ వెల్త్ను అమెరికన్ మల్టీనేషనల్ కార్పొరేషన్స్ కాకుండా తమ దేశ ప్రజల కొరకు వాడుకుంటాం అనే ప్రభుత్వాలను అమెరికా సహించడం లేదు. అది హ్యూగో చావెజ్ నుంచి ఇప్పుడు NicolasMaduro వరకు. సో వెనిజులాను చుట్టుముట్టి నికోలస్ మదురోకు వ్యతిరేకంగా సైన్యంలో తిరుగుబాటు తేవాలి, అధికార వ్యవస్థలో తిరుగుబాటు తేవాలి, ఆయన సన్నిహితులే ఆయన డిజోన్ చేసుకోవాలి అనే ప్రయత్నం ఒకవైపు చేస్తున్నారు. రెండో ప్రయత్నం ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పినట్లు ట్రంప్ సిఐఏను ఆదేశించాడు కూడా, మీరు CovertOperation జరిపైనా నికోలస్ మదురోను పడగొట్టండి అని. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఒక దేశ ప్రెసిడెంట్ను పట్టి ఇస్తే మీకు డబ్బులు ఇస్తామని అమెరికా ఓపెన్గా ప్రకటించింది. ప్రెసిడెంట్ ఆఫ్ వెనిజులాను పట్టి ఇస్తే నికోలస్ మదురోను $50 మిలియన్, 5 కోట్ల డాలర్ల బహుమానాన్ని అమెరికా ప్రెసిడెంట్ ప్రకటించాడు. కానీ ఇమాజిన్, మనం ఇప్పుడు మావోయిస్టులను పట్టి ఇస్తే ఇంకో ఇంత డబ్బులు ఇస్తామని చెప్పి ఉంటాయి, మీరు తీవ్రవాదులను పట్టి ఇస్తే డబ్బులు ఇస్తాయని ఉంటారు. ఇక్కడ ఏకంగా ఒక దేశ ప్రెసిడెంట్, ఆ దేశంలో ఆ ప్రెసిడెంట్ మంచి చేస్తున్నాడా చెడు చేస్తున్నాడా అనే డిబేట్లకు నేను వెళ్ళడం లేదు. మంచి చేసినా చెడు చేసినా ఆ దేశ ప్రజలే నిర్ణయించుకుంటారు. మరి తాలిబాన్ ఏమైనా ఆఫ్ఘాన్ ప్రజలకు మంచి చేస్తుందా? తాలిబాన్తో అమెరికా ఒప్పందం కుదుర్చుకుని ఆఫ్ఘనిస్తాన్ ఖాళీ చేసి వచ్చేసింది కదా. పాకిస్తాన్లో ఉన్న సైనిక పాలకులు, సైన్యము, సివిలియన్ గవర్నమెంట్ ఏమైనా పాక్ ప్రజలకు మేలు చేస్తుందా? మరి పాకిస్తాన్ పైన అమెరికా ఇలా వ్యవహరించడం లేదే. అందువల్ల అక్కడ ప్రెసిడెంట్ ఏం చేస్తున్నాడు అన్నంత సంబంధం లేదు. చాలామంది ఈ లాజిక్ మిస్ అవుతూ ఉంటారు. వెనిజులా ప్రెసిడెంట్ సరిగా అక్రమంగా అణిచివేస్తున్నాడు ప్రజల్ని, అది ఎంత నిజమనేది తర్వాత సంగతి. కానీ అది కారణం కాదు. కారణం ఏంటంటే Venezuela is one of the leading oil వెళ్తున్న కంట్రీ, చమురు సంపద ఉన్న దేశం. అందువల్ల ఆ దేశంలో తమ మల్టీనేషనల్ కంపెనీలే ఆయిల్ వెల్త్ను దోచుకోవాలి అన్నది అమెరికా కుట్ర. ఇదే ఎత్తుగడ ఇరాక్లో చేసింది, ఇదే ఎత్తుగడ ఇరాన్లో చేస్తుంది. అరబ్ దేశాలు అంతటా కూడా అమెరికా లక్ష్యం ఇదే. అందువల్ల ఇవాళ మదురోను పట్టిస్తే, అరెస్ట్ చేస్తే $5 కోట్ల బౌంటీ ప్రకటించారు. కానీ మదురోకు అనుకూలంగా ఉన్న వ్యవస్థల నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ, సైన్యం నుంచి కానీ ఎవరూ అమెరికాకి ఇప్పటి వరకు సహకరించలేదు. ఇక ముందు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేము, ఎందుకంటే డబ్బు ప్రభావం ఎంత ఉంటుందని. ఇప్పుడు తాజాగా బయటపడింది ఏంటంటే నికోలస్ మదురోకు అత్యంత confidential air force officer pilot, అతన్ని బ్రైబ్ చేస్తానికి అమెరికా 2024 నుంచి ప్రణాళిక వేసింది. కొన్ని నెలల నుంచి ఈ ప్రణాళిక, మాస్టర్ ప్రణాళిక ప్లాన్ వేసింది. ఒక హాలీవుడ్ సినిమాను తలపించే రీతిలో అమెరికా ప్రభుత్వము, అమెరికన్ ప్రెసిడెంట్ ఒక ఫెడరల్ ఏజెంట్ను అపాయింట్ చేశారు. అతని పని ఏంటంటే మదురో పర్సనల్ పైలట్తో కాంటాక్ట్లోకి వచ్చాడు. వచ్చి అతనికి అన్బిలీవబుల్ వెల్త్, నీవు జీవితంలో సంపాదించడమే కాదు ఊహించలేనంత సంపద ఇస్తాం, మాకు ఫేవర్ చేసి పెట్టండి. ఆ ఫేవర్ ఏంటి? NicolasMaduro ఏదైనా విదేశాలకు, ఫ్రెండ్లీ నేషన్స్కు చాలా తక్కువగా వెళ్తాడు. వెళ్ళినప్పుడు నువ్వు ప్లేన్ కాస్త గగనతలంలో రూటు మార్చి అమెరికాకు ఫ్రెండ్లీగా ఉండే ఎయిర్పోర్ట్లో దించండి, మిగతా పని మేము చూసుకుంటాం అని బహిరంగంగా ఆఫర్ ఇచ్చారు. NicolasMaduro ఇటీవల మాస్కో వెళ్ళినప్పుడు, ఇరాన్ వెళ్ళినప్పుడు, క్యూబా వెళ్ళినప్పుడు ఈ ప్లాన్ను అమలు చేయాలి అన్నది ఎత్తుగడ. అందువల్ల ఆ ప్లాన్ అంటే ప్లేన్ ఒక రకంగా పైలట్తోనే హైజాక్ చేయించారు, వేరే హైజాక్ కాదు. సో పైలట్తోనే హైజాక్ చేయించి ఒక ఫ్రెండ్ అమెరికాకు అనుకూలమైన దేశంలోని ఎయిర్పోర్ట్లో దించితే అమెరికన్ CIA covert operators వెంటనే వెళ్ళి నికోలో మదురోను నిర్బంధిస్తారు. ఇలా ఒక దేశ ప్రెసిడెంట్ పైన ఈ స్థాయిలో ఆపరేషన్ అంటే can imagine. అది కూడా ఫలించలేదు. ఆ పైలట్ అమెరికా చూపిన లాలూచీకి లొంగలేదు. చివరకు అనేక నెలల తర్వాత 2024లో స్టార్ట్ అయిన ఆపరేషన్ ఇటీవల ఫెయిల్ అయినగా బయటకు వచ్చింది. అతను ఆ పైలట్ వెనిజులన్ ప్రభుత్వ టీవీ ఛానల్ స్క్రీన్ పైకి వచ్చి పిడికిలి బిగించిలా మేము మా సంకల్పాన్ని డబ్బుతో కొనలేరు అని NicolasMaduro personal pilot టీవీలో చెప్పిన తర్వాత అర్థమైంది అనేక నెలల పాటు జరిగిన రహస్య ఆపరేషన్ ఎలా ఫెయిల్ అయింది అని.